పూర్తిగా ఇంకా విచ్చుకొని మందారం ఇది. ఈరోజు ఎర్లీ మార్నింగ్ తీసింది. ఈరోజు వీడియోలో ఏంటంటే లోటస్ టబ్స్ తర్వాత మన వాటర్ లిల్లీ టబ్స్లో వచ్చే ఆల్గే గురించి. ఇంతకు ముందు నేను ఎప్పుడు చూడనిది కొత్తగా అనమాట మా వాటర్ లిల్లీ టబ్స్లో వచ్చింది. అది ఆల్గే అనేది ఇప్పుడు కామన్. అది అది కొంచెం గ్రీన్ కలర్లో ఉండి ఇలా నాచులా ఉంటుంది. తీసి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాం కదా టబ్బు. కానీ ఈసారి వచ్చిందైతే అలా కాదు. ఇలా నార్మల్ ప్లాంట్స్ కంటే అంటే చామంతులు వీటికి ఫెర్టిలైజర్స్ ఎప్పుడు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఇలాంటివన్నీ మనకు తెలుస్తాయి కదా. సో వీటిలో ఏమన్నా తేడాలు వస్తే మనం ఇమీడియట్గా ఐడెంటిఫై చేస్తాం. కానీ నాకు ఫస్ట్ టైం ఇలా జరిగింది అన్నమాట. నేను డిసెంబర్ ఫస్ట్ వీక్లో ప్లాంట్స్ తీసుకున్నాను ఒక ఫోరు. అందులో ఒక ప్లాంట్ ఇది. ఇది చాలా బాగుంది. దీన్ని ఏంటంటే నేను మా బాల్కనీలో పెట్టుకున్నాను. దీంట్లో ఫిష్ కూడా ఉంది. ఇందులో చాలా బాగున్నాయి. చిన్న చిన్న బర్డ్స్ కూడా వచ్చాయి. వీటితో పాటు రిమైనింగ్ త్రీని నేను పైన టెర్రస్ అంటే ఓపెన్ టాప్ ఉన్న దగ్గర పెట్టుకున్నాను. రిమైనింగ్ టబ్స్ ఉన్న చోట ఇది కూడా పెట్టాను. అయితే పెట్టిన ఒక టూ వీక్స్కే నాకు టూ బడ్స్ వచ్చేదానికి. అయితే ఆ వాటర్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే చిన్న చిన్నగా నూనె జిడ్డుగా ఉన్నట్టుగా వచ్చిందన్నమాట దాంట్లో. అలా చూస్తే నాకు ఫస్ట్ ఏం డౌట్ అనిపించలేదు. ఒక టూ త్రీ డేస్ తర్వాత చూస్తే ఆకులు చిన్న చిన్నగా డ్యామేజ్ అవ్వడం, అంటే కుళ్ళిపోయినట్టుగా అయిపోవడం. అది చూడండి జిడ్డు జిడ్డుగా. నేను చేత్తో పట్టుకొని చూస్తే అదేమో జిడ్డుగా లేదు అసలు. అలా వదిలేస్తే నెక్స్ట్ టూ డేస్కి ఇలా అట్ట అట్టల కింద వచ్చింది. దీన్ని ఇది కూడా ఒక టైప్ ఆఫ్ ఆల్గే అని ఆ తర్వాతే తెలిసింది నాకు. అంటే ఒక మొక్క ఆల్రెడీ చనిపోయింది దీనిలో. అలా చనిపోవడం వల్ల నాకు కొంచెం భయం అనిపించి ఏంటి ఇలా అయిందని చెప్పి దానికోసం నేను సెర్చ్ చేశాను అనమాట. సెర్చ్ చేస్తే నాకు తెలిసిన విషయం ఏంటంటే అది కూడా ఆల్గేనే, కాకపోతే ఇది కొంచెం వెరైటీ. ఇంతకు ముందు ఎప్పుడు నేను చూడని ఆల్గే మాట ఇది. సాధారణంగా ఏంటంటే మనకి వాటరు ఇలా ఆల్గే అది ఉన్నప్పుడు లేదా సన్లైట్ చాలా ఎక్కువగా ఉన్నప్పుడు గ్రీన్ కలర్లోకి వాటర్ అవుతుంది. అది నాకు ఎప్పుడూ తెలిసిందే అది. అయితే అలా ఉన్న ఆల్గే వల్ల ఏం పెద్ద ప్రాబ్లం ఏం లేదు, అది మన కంటికి కూడా సరిగా కనిపించదు. ఇది చూడండి తిట్టులా పైకి ఎలా వస్తుంది ఇది. సో దీన్ని స్ట్రింగ్ ఆల్గే అంటారంట, అంటే ఫిలమెంటస్ ఆల్గే అని కూడా అంటారంట దీన్ని. అలానే బ్లాంకెట్ వీడ్ లేదా హెయిర్ ఆల్గే అని. బ్లాంకెట్ అంటే చూడండి ఎలా ఉంది ఇది, అలా పరుచుకున్నట్టు.
అసలు ఇది ఏంటనేది కూడా నాకు ఫస్ట్లో అర్థం కాలేదు. అన్ అంతేకాకుండా హెయిర్ ఆల్గే అని ఎందుకంటారంటే, ఇది కాండానికి అంటే ఆ వాటర్లో ఉన్న ప్లాంట్స్ కాండాలకి వాటికి అంటుకుని ఉంటుంది. బహుశా అలా ఉండడం వల్ల అనుకుంటా ఒక ప్లాంట్ చనిపోయింది. ఇది ఇలా ఉండడం వల్ల ఏంటంటే సన్లైట్ అనేది మొక్కలకి డైరెక్ట్గా వెళ్ళిపోవడం వల్ల అది ఎంత కావాలో అంతే తీసుకుంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ వాటర్లో న్యూట్రియంట్స్ చాలా ఎక్కువ ఉన్నప్పుడు నైట్రోజన్ లెవెల్స్, ఫాస్ఫరస్ ఈ రెండు లెవెల్స్ చాలా ఎక్కువ అయిపోయినప్పుడు ఇలా అవుతుందంట. సో నాకేమనిపించిందంటే నా దగ్గర ఉన్న ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్తో చే కంపోస్ట్ తయారవుతుంది కదా, ఆ కంపోస్ట్ని కూడా నేను ఈ మట్టిలో కలిపాను. బహుశా అది ఏమన్నా చాలా ఓవర్ అయిపోయిందేమో, దీనికి ఓవర్ న్యూట్రియంట్స్ వచ్చాయేమో అనుకున్నాను. అనుకుని ఏం చేశానంటే పైన ఉన్న వాటర్ అంతా తీసేసి మళ్ళీ వాటర్ పోసాను. ఒక పూట బాగానే ఉంది. మళ్ళీ నెక్స్ట్ డేకి ఇదిగో చూడండి, ఆ ప్లాంట్కి ఆ బడ్కి మొత్తం అన్నింటికి అది పట్టేసింది. ఏం చేయాలో కూడా నాకు ఏం అర్థం కాలేదు దీన్ని. పక్కనే ఉన్న టబ్స్ ఇవి, ఇందులో కొంచెం గ్రీన్ కలర్లోకి వచ్చే వాటర్ అంతే. అది సన్ను చాలా ఎక్కువగా ఉన్నప్పుడు జరుగుతుంది అలా. ఏదో చిన్న పీచులో ఉంటుంది, దాన్ని తీసేసి అవతల పడేస్తాను, బాగానే ఉంటుంది. ఇది అలా కాదు, ఏంటో తిట్టులో పైకి తేలిపోవడం, ఆకులను కూడా పాడు చేసింది అది. సో ఇలా మీకు ఎప్పుడైనా అయ్యిందా లేదా నాకు తెలీదు. సో ఈ మొక్కలను ప్రొటెక్ట్ చేయాలి కాబట్టి నేను వాటి గురించి తెలుసుకున్నాను అనమాట. ఇదేంటంటే నీటిపైన అలా తేలుతూనే ఉంటుంది కానీ మొక్కలకి తర్వాత వాటికి అన్నింటికి కూడా అంటుకుపోయి నాకైతే చాలా ఆ టైంలో అయితే చాలా చిరాకుగా అనిపించింది అనమాట అది తీయడం. కానీ నాకున్న ఇష్టానికి ఏంటంటే నేను అలా చేతులతో తీస్తున్న తర్వాత ఇంకా కొంచెం నాకు చికాకుగా అనిపించి ఆ స్టెయినర్తో తీసాను అనమాట. సో అలా అయ్యింది ఇది. అయితే దీని గురించి నాకు ఏమనిపించిందంటే ఇలా ఉన్నదాన్ని ఈ సన్లైట్ అనేది కంప్లీట్గా ఈ ఆల్గే యూజ్ చేసుకోకుండా లోపల ఉన్న ప్లాంట్స్కి కూడా న్యూట్రియంట్స్ వెళ్ళాలి అని అంటే వీటికి అడ్డుగా ఏదైనా చేయాలంటే వాటర్ పైన వాటర్ క్యాబేజ్ కానీ తర్వాత డక్వీడ్, అజోలా ఇలాంటి వాటిని పెంచడం వల్ల ఏంటంటే ఈ సన్లైట్ కంప్లీట్గా లోపలికి వెళ్ళి ఈ ఆల్గే బాగా విస్తరించకుండా ఉండేలా చేస్తుంది. సో అదొకటి ఫాలో అవ్వాలి. నెక్స్ట్ ఏంటంటే చేపలను వదలమని. వాటర్లో ఆల్రెడీ నేను టబ్స్లో చేపలు పెట్టాను, కానీ పైన ఏంటంటే బర్డ్స్ వచ్చి తినేస్తున్నాయి. అందుకని పైన పెట్టిన వాటిలో నేను ఫిష్ వేయలేదు. అలా అని ఇప్పుడున్న ఈ వాటర్లో వేయడానికి నాకు ధైర్యం సరిపోలేదు, ఏమన్నా చచ్చిపోతాయేమో అని అనిపించింది. సో అందుకని నేను ఇంకా తీయలేదు. యాక్చువల్గా చేపలు ఆల్గేని తినేస్తాయి, కానీ భయం అనిపించింది నాకు ఈ ఆల్గేని చూసి. ఇంకోటి టిప్ ఏంటంటే వాటరు ఫ్లో అయ్యేలా, ఓవర్ ఫ్లో అయ్యేలా వాటర్ని పోయడం. సాధారణంగా లోటస్కైనా వాటర్ లిల్లీకైనా ఏవైనా పెస్ట్ వస్తే అలా వాటర్ ఫ్లో అయ్యేటట్టే చేయమంటారు. ఇదే ఎవర్ గ్రీన్ టిప్ అన్నమాట. అయితే అలా కూడా చేశాను. ఇంకా చేత్తో కూడా తీసేసాను దాన్ని. పైన ఇంకొక మట్టి లేయర్ కూడా వేసాను. వేసి కంప్లీట్గా వాటర్ వేసాను. వేసిన తర్వాత ఇలా ఉంది. కానీ బడ్స్ మాత్రం రెండు బడ్స్ అయితే పోయాయి, రెండు మాత్రం ఉన్నాయి. ఇది చాలా బాగుంటుందండి కలర్. దీన్ని రెడ్ డాలీ అని అంటారు ఈ ప్లాంట్ని యాక్చువల్గా అయితే. లోపల ఉన్న కాడలను కూడా ఈ ఏమంటారు ఈ ఆల్గే గట్టిగా పట్టేసుకుందన్నమాట. చూడండి మొగ్గకు కూడా పట్టేసింది. సో మొత్తానికి ఏదో దీనికి ఒక సొల్యూషన్ చూద్దామని ఇలా చేశాను. ఇది సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాను, చూడాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా ఇంకా మంచిగా ఏదైనా తెలిస్తే దాని నుంచి నేను బయటకు వచ్చే మార్గం ఏదైనా ఉంటే కొంచెం షేర్ చేయండి మెసేజ్ రూపంలో. ఎందుకంటే ఇవి చాలా దూరం నుంచి తెప్పించుకున్న ప్లాంట్స్, కేరళ నుంచి తెప్పించాను ఇవి. చూడండి దానికి ఎలా పట్టేసిందో, మొగ్గు కూడా పోయింది. మంచి కలర్ అన్నమాట ఇది ప్లాంట్. అలా పట్టుకున్నాను అంతే, ఇరిగిపోయింది అది మొగ్గ. చాలా బాధ అనిపించింది ఇది. ఇంకొక టూ త్రీ డేస్ చూసిన తర్వాత చేపలేస్తాను ఇందులో. ప్రజెంట్ అయితే నా దగ్గర వాటర్ క్యాబేజ్ ఉంది, ఇవి మాత్రం వేసాను దాంట్లో. సో సన్లైట్ని ఏమైనా బ్యాలెన్స్ చేసి ప్లాంట్ హెల్తీగా ఉండి ఈ ఆల్గే తగ్గిపోద్దని అనుకుంటున్నాను నేను. సో అలా ట్రై చేసి చూస్తాను. నేను ఈ వాటర్ క్యాబేజ్ అయితే వేసాను. ఇది సన్లైట్ని ఏమన్నా బ్యాలెన్స్ చేసి ప్లాంట్ హెల్తీగా ఉంటుందని అనుకుంటున్నాను. సో వెయిట్ చేయాలి. సో ఇది మాత్రం రిక్వెస్టే, ఎవరికైనా తెలిస్తే నాతో షేర్ చేసుకోండి. ఇప్పటి వరకు అయితే మాత్రం నేను ఫాలో అయిన టిప్స్ అయితే ఇవి. వాటర్ ఫ్లో అయ్యేలా వేసాను, నెక్స్ట్ వాటర్ చేంజ్ చేశాను, తర్వాత పైన ఒక లేయర్ మట్టి కూడా వేసాను. అది చూడండి మొగ్గ ఎలా విడిపోయిందో. కలర్ అయితే మాత్రం ఎంత బాగుందో ప్లాంట్, ఫ్లవర్. సో పువ్వులు విడవకుండానే ఇలా అయిపోయింది. ఇది థర్డ్ బడ్ అప్పుడే ఇలా అవడం.
సో రెగ్యులర్గా వచ్చేదైతే అలానే వస్తుంది ఆల్గే, ఇది మాత్రం చాలా వెరైటీగా వచ్చింది. నాకు తెలిసినంత వరకు అయితే ఫోర్ టిప్స్ ఫాలో అవుతున్నాను. నెక్స్ట్ ఫోర్ డేస్ తర్వాత వీటిలో ఫిష్ కూడా వేస్తాను. ఇది ఎంతవరకు సక్సెస్ అయింది అనేది నేను డెఫినెట్గా అప్డేట్ ఇస్తాను వీడియో మళ్ళీ తీసి. కానీ మీకు ఏదైనా తెలిస్తే డెఫినెట్గా నాతో షేర్ చేసుకోండి, అది కూడా నేను ఫాలో అవుతాను. ప్లాంట్స్ని ప్రొటెక్ట్ చేసినట్టు అవుతాం. ఈ ఆల్గేని ప్రివెంట్ చేయడానికి నాకు ఒక వే ఉందని అనిపిస్తుంది అన్నమాట. సో ప్రజెంట్ అయితే వేసి ఇంకా ఇంకొక ఫోర్ ఫైవ్ అయినా వేస్తాను ఇవి క్యాబేజెస్, చూద్దాం ఏమవుతుందో. ఇదండి అనుకోకుండా నేను ఎప్పుడు ఊహించిన విధంగా నా ప్లాంట్స్కి వచ్చిన ఆల్గే ఇది. ఆల్గే ఎప్పుడు మొక్కలకు మంచిగా చేస్తుంది, ఇది మాత్రం కొంచెం డేంజర్గానే ఉంది. సో ఇలా ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా దాన్ని నా అంత లేట్ చేయకుండా ఫాస్ట్గా దాన్ని ఐడెంటిఫై చేస్తే ప్రాబ్లమ్ చాలా తొందరగా రెక్టిఫై చేయొచ్చు. సో ఈ వీడియోలో చూసింది ఎవరికైనా యూజ్ అయినా ఓకే, నాకు యూజ్ అయ్యేలా ఎవరైనా మీకు తెలిసినవి వీటిని ఎలా ప్రివెంట్ చేయాలన్నవి ఏమైనా తెలిస్తే నాతో డెఫినెట్గా షేర్ చేసుకోండి. సో ఇదండి వీడియో.